నమస్తే, GTV Telangana news కి స్వాగతం. హనుమకొండ జిల్లా నడికుడ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ZPSS ప్రధానోపాధ్యాయులు హనుమంతారావు మరియు ఫిజికల్ డైరెక్టర్ శివకుమార్లకు బెస్ట్ టీచర్లుగా సన్మానించారు. కార్యక్రమానికి నడికుడ మండల ఎంఆర్ఓ నాగరాజు, ఎంపీడీఓ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ప్రాథమిక పాఠశాలలో నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థిని ఎస్డి సాఫియా ఉపాధ్యాయులను సంబోధిస్తూ మంచి పాట పాడి అందరినీ ఆకట్టుకుంది. సఫియా వేదికపై వచ్చి ధైర్యంగా అర్థవంతమైన పాటను పాడి అందరినీ మన్ననను పొందడంతో విద్యార్థిని సాఫియాని మండల ఎంఆర్ఓ నాగరాజు అభినందించి పదవ తరగతి వరకు విద్యార్థిని సొంత ఖర్చులతో చదివిస్తున్నానన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓకు సమావేశానికి వచ్చిన అందరూ అభినందనలు తెలిపారు. విద్యార్థినికి ఈ పాటను నేర్పించిన ఉపాధ్యాయులు పోరిక రాజు నాయక్ ని కూడా అందరూ అభినందించారు. ఇలా పేద పిల్లలను ప్రోత్సహించడం ఎంఆర్ఓ దయగుణానికి నిదర్శనమని అందరూ కొనియాడారు. కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కృపప్ప మరియు ఆదర్శ పాఠశాల చైర్మన్ స్రవంతి దోంతుల శ్రీనివాస్, ఉపాధ్యాయులు పారేపల్లి జై లావుడియా, శివచేతన్, రాయకండి సుమలత, దాసరి శ్రవణ్ కుమార్, గొట్టిముక్కల శ్రీనివాస్ రెడ్డి, నన్నెబోయిన తిరుపతి, మొహమ్మద్ సుభాని, రంపిస శివకుమార్ మరియు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు జిల్లాల కుమారస్వామి, విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గురువర్యులకు అభినందన చందనాలు మేధావులకు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. మీరే సర్వస్వం, మీరే మా దైవం, మీరే మా సర్వం, మీరే మా దైవం. దీవెనలందించి మాకు విద్యను బోధించారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. విజ్ఞానం మీనుదుట వెలిగే మూడవ నేత్రం, అక్షయముగా అక్షరాలు వరిసించే దేవుళ్ళై. ఆ మీ అక్షరాల అక్షరాల విత్తనాలు అవనిలోన వేశారు, అక్షరాల విత్తనాలు అవనిలోన వేశారు.
అక్షరాల.
చిన్నారుల మనసుల్లో దేవుళ్ళై నిలిచారు, ఊ మా దేవుళ్ళై నిలిచారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. ఆ జ్ఞానపు చీకటిలో వెలుగును నింపేది మీరే, మహా మహా మేధావులు మా కాడనే చదివారని.
ఆ డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు అవుతారని, డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు అవుతారని నిలువున ఉప్పొంగేటి నిస్వార్థ గురువులారా, మా నిస్వార్థ గురువులారా, ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. మా మనుగడకే మీరు నీతిని బోధిస్తారు, పాతాళం ఉన్న మాకు పైకి లేవదీస్తారు. ఆ మీరే తొలగించెదరు భరతమాత గుండె బరువు, మీరే తొలగించెదరు భరతమాత గుండె బరువు. వేల వేల దీపాలను వెలిగించేది మీరే, వెలిగించేది మీరే. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. మీరే సర్వస్వం, మీరే మా దైవం, మీరే మా సర్వం, మీరే మా దైవం. దీవెనలందించి మాకు విద్యను బోధించారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మా మేధావులకు.